హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే పిల్లల ఎదుగుదలలో అమ్మా నాన్నలది కీలక పాత్ర. అయితే చిన్న పిల్లల కంటే యుక్త వయసుకు వచ్చిన పిల్లల పెంపకం కాస్త భిన్నమనే చెప్పాలి. ఈ దశలో వాళ్ళలో శారీరకంగా, మానసికంగా అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ సమయంలో తల్లిదండ్రులు చూపించే ప్రేమ, ఆప్యాయతలు వాళ్ళలో ఆందోళన తగ్గించి ప్రశాంతంగా ఉండేందుకు సహాయపడతాయి. అందులోనూ నాన్నతో పోలిస్తే అమ్మ చూపించే ప్రేమ, పెంపక విధానం టీనేజ్ పిల్లల్లో ఆందోళన స్థాయిలపై ఎక్కువ ప్రభావం చూపుతుందని యూనివర్సిటీ ఆఫ్ జార్జియా తాజా పరిశోధనలు చెప్తున్నాయి. అమ్మ పిల్లలకు అత్యంత దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆమె ప్రభావం పిల్లలపైన ఎక్కువే. క్రమశిక్షణ పేరుతో ఎక్కువగా నియంత్రించటం, తిరస్కరించడం వంటివి వాళ్ళలో యాంగ్జైటీని పెంచుతాయి. వాళ్ళ ప్రవర్తన తీరు మారేలా చేస్తాయి. కాబట్టి యుక్త వయసు పిల్లలకి తగిన స్వేచ్ఛనిస్తూనే అవసరమైన విషయాల్లో మార్గనిర్దేశం చేస్తుండాలి. ప్రత్యేకించి అమ్మలు ప్రేమగా, స్నేహపూర్వకంగా మసులుకోవడం ద్వారా పిల్లల మానసిక ఆరోగ్యం బాగుండేలా చేయొచ్చు అని చెప్తున్నారు పరిశోధకులు. అదేవిధంగా పసిపిల్లల కోసం కొనే ప్రతి వస్తువు నాణ్యమైనదై ఉండాలనుకుంటాం. ఇక ఆహార ఉత్పత్తులైతే ప్యాకెట్ లేబుల్ని పరిశీలించుకొని మరీ కొంటాం. ఈ క్రమంలోనే రకరకాల పండ్లు, కూరగాయలతో చేసిన ఆహారం అంటూ ప్యాకెట్ మీద వాటి చిత్రాలను వేస్తుంటారు తయారీదారులు. ఇక ఆహార ఉత్పత్తులైతే ప్యాకెట్ లేబుల్ని పరిశీలించుకొని మరీ కొంటాం. ఈ క్రమంలోనే రకరకాల పండ్లు, కూరగాయలతో చేసిన ఆహారం అంటూ ప్యాకెట్ మీద వాటి చిత్రాలను వేస్తుంటారు తయారీదారులు. అయితే ఇవి చాలా వరకు మనల్ని తప్పుదారి పట్టించేలాగే ఉంటున్నాయని యూనివర్సిటీ ఆఫ్ ఆక్లాండ్ తాజా పరిశోధనలు చెబుతున్నాయి. ఇందులో భాగంగా పసిపిల్లలకు తినిపించే ఆహార పదార్థాల ప్యాకేజింగులను పరిశీలించారు శాస్త్రవేత్తలు. ప్యాకెట్ మీద పండ్ల చిత్రాలు ఉన్నప్పటికీ తయారీలో మాత్రం 5% కంటే తక్కువే ఉపయోగిస్తున్నట్లు గుర్తించారు. ఎలాంటి ఎడిటివ్స్, కృత్రిమ రంగులు కలపలేదన్న ప్యాకెట్ మీద లేబుల్ చూసి మంచివే అని ఎంచుకుంటాం. కానీ అందులో అధిక చక్కెరలు, ప్రాసెస్ చేసిన పదార్థాలు ఉంటాయి. వీటిని గమనించకుండా మన దృష్టి మళ్లిస్తుంటాయి ఆ లేబుల్.
పిల్లల ఎదుగుదలకు మొదటి 1000 రోజులు కీలకం. ఈ సమయంలో పోషకాహారం మాత్రమే వారికి అందించాలి. కాబట్టి పిల్లలకు ప్యాకేజింగ్ ఆహారాన్ని ఇవ్వడం తగ్గించాలని సూచిస్తున్నారు పరిశోధకులు. మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైనటువంటి అంశాలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. Global 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే.